కొన్ని తిథులు గొప్పవి కొన్ని నక్షత్రాలు గొప్పవి కొన్ని రోజులు గొప్పవి ఈ రోజు గొప్ప ఆ రోజు తక్కువ ఈ నక్షత్రం గొప్ప ఆ నక్షత్రం గొప్ప అనేది ఎక్కడైనా ఉంటుందా ఇది ఎక్కడ శాస్త్రం ఇది దేనికి ఏది గొప్ప అనేది ఉంటుందమ్మా ప నవమి మంచిది కాదు నవమ దేనికి మంచి ప్రయాణానికి మంచిది కాదు పెళ్ళికి మంచిది నవమే అనగానే చెడ్డది అనకూడదండి తప్ప ఇవాళ నవమే నవమే అనగానే చెడ్డది కాదు నవమ ప్రయాణానికి మంచి దానికి కారణాలు దానికి వేరే ఉన్నాయి అదంతా జ్యోతిష్ శాస్త్రం అచ్చేది నువ్వు ప్రయాణం ఒకటి చేయకు బే లోకంలో ఉన్న నమ్మకాలు మంగళవారం పెళ్లి చూపులు మంచిగో ఎవడు చెప్పాడో తెలియదు ఎక్కడ మంగళవారం అంటేనే జయవారం సోమవారం పెళ్లి మాటలు మాట్లాడకూడదు గురువారం మాట్లాడదే పది మరి ఎప్పుడు మాట్లాడాలి అర్ధరాత్రి పన్నెండింటిగా ఎప్పుడప్పుడు మాట్లాడాలో వద్దా సోమవారం పనికిరాదు మంగళవారం పనికిరాదు గురువారం పనికిరాదు ఇంట్లో ఎవడో పోయాడు ఏడాది పాటు ఏం చేయదు ఎక్కడి నుంచి వచ్చింది సమత పన్నెండు రోజులేనండి పన్నెండు రోజులే పదమూడు రోజుల నుంచి మామూలుగా అన్ని యజ్ఞయాగాదులు కూడా చేసుకోవచ్చు ఏ శాస్త్రంలో లేదు అలాగా ఏడాది మహిళ ఎవడు చెప్పాడో తెలియదు ఇది చేసే పనులు అగ్గొడ్డాను